Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మేమైతే హాస్పిటల్కి వచ్చినామండి. ఈ హాస్పిటల్కి వచ్చి డెంటల్ హాస్పిటల్ అనమాట. ఇక మా పాప నిన్నటి నుంచి మొత్తుకుంటుంది, నొప్పి వస్తుందని, పన్ను పన్ను నొప్పి వస్తుందని ఏడుస్తూ ఉంది. అంతకుముందు కూడా పుచ్చింది అనమాట, లోపల పన్ను పుచ్చింది. ఒకటే చాక్లెట్స్ అనమాట, అవి వద్దన్న వినలేదు. ఎన్ని చాక్లెట్స్ అంటే అవన్నీ ఒక ప్యాక్ చేసుకొని స్టైల్గా పెట్టుకునేది, ఒక కవర్ మొత్తం నింపింది అనమాట. నేను చెప్పినా కూడా నా మాట వినలే. ఏ ఏం కాదులే మమ్మీ, చాక్లెట్ తింటే మంచిదట, తెలివి పెరుగుతుందంట, అదంట ఇదంట అని ఓ పెద్ద నాకే అన్నీ తెలుసు అన్నట్టు చెప్పింది అనమాట. ఇంకా సర్లేతే నాకేమో నాకెందుకులే అనుకున్నా. నీకు పన్ను పన్ను నొప్పి వచ్చినప్పుడు నీ సంగతి చెప్తే ఇప్పుడు ఏం మాట్లాడనులే అని నేను అన్నా. నాకేం రాదులే పన్ను నొప్పి, నాకేం రాదు, మంచిగా ఉన్నా, నేను మంచి నోరు శుభ్రం చేసుకుంటున్నా, అది ఇది అనేసి అన్నదనమాట. ఇంకా సర్లే తీ అనేసి నేను కూడా ఇక అంత పట్టించుకోలే. ఇక నాకు చెప్పకుండా మొత్తం ఒక కవర్లో మొత్తము తన తినే చాక్లెట్స్ మొత్తము ఒక దా ఒక కవర్లో పెట్టి మంచి ప్యాక్ చేసుకొని ఊరికే చూపించేది నాకు, నాకేమన్నా అవుతుందా అదా ఇదా అనేసి. ఇంకా సర్లేతే ఇక సర్లేతే ఇక పిల్లలంటే అంతే ఉంటారు కదా అనేసి నేను కూడా కొంచెం లైట్గానే తీసుకున్నా. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇది ఎందుకంటే చాలా వరకు చాలామంది వచ్చే ప్రాబ్లం ఇదే అనమాట, పుచ్చు పన్ను. ఇది దీనికి మాత్రం ట్రీట్మెంట్ మన జవహర్ నగర్లోనే ఉందండి. కావాలన్న కావాల్సిన కా అంటే తెలుసుకో అంటే చాలా వరకు తెలియదు కదా, జవహర్ నగర్లోనే ఉందన్నమాట మనది. ఇది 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 ఇందులో బాగా మంచిగా చేస్తారు ట్రీట్మెంట్, ప్రతి ఒక్కటి ఉందన్నమాట ట్రీట్మెంట్. నేను కూడా చేయించుకు నేను కూడా ఒకసారి చూపించుకున్నా, తక్కువ ఖర్చు అనమాట. మనం బయట ఐదు వేలు ఉంటే ఇక్కడ నాలుగు వందలు ఐదు వందలు అయిపోతుంది. మళ్ళీ హాస్పిటల్ కూడా ఎంత నీట్గా ఉంటుందో, మస్తు నీట్గా ఉంటుంది అనమాట. ఇది ఆర్మీ వాళ్ళకి సంబంధించింది, ఓకేనా ఫ్రెండ్స్? ఆర్మీ వాళ్ళకి సంబంధించింది. కానీ హాస్పిటల్ ఎంత నీట్గా ఉంటుందో, ఖర్చు కూడా మనకు తక్కువే ఉంటుంది, ఎక్కువ ఏమి ఉండదు. పోయినప్పట్లో ఐదు వందలు ఐదు వందలు ఆరు వందలు అంతకంటే మించి ఏముండదు. కానీ చాలా బాగా మొత్తం ట్రీట్మెంట్ మొత్తం డెంట్ మొత్తం పళ్ళ గురించి అనమాట. కానీ ఎంత మంచిగా అనిపిస్తుంది అండి, చాలా బాగుంది. ఇందులో ఎక్స్రే కూడా మనకు బయట వెయ్యి రెండు వేలు అయితే ఇక్కడ మూడు వందలు నాలుగు వందలు, అంటే మన ట్రీట్మెంట్ బట్టి తక్కువనే తీసుకుంటున్నారు. అంటే చాలా వరకు తెలియదు కదా, అందుకే నేను ఈ వీడియో ఈ వీడియో తీస్తున్నా అనమాట. ఎందుకంటే మంచిగా ఉంటుందండి ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇదివరకు చూపించిన చూపించినప్పుడు సార్ వాళ్ళు ఏమన్నారంటే ఎక్స్రే తీపిమన్నారు. ఇంకా ఎక్స్రేకి వచ్చి ఐదు వందలు ఏమో తీసుకున్నారు, మూడు వందలు ఐదు వందలు అంతే తీసుకున్నారు. మంచిగానే మంచిగా అనిపిస్తుంది. కానీ ఇది ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు. పొద్దున ఉదయం పదింటి నుంచి మధ్యాహ్నం మూడు మూడింటి వరకే లాస్ట్ అనమాట.
ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా పోండి, మంచిగా ఉంటుంది డెంటల్ హాస్పిటల్, ఆర్మీ వాళ్ళకి సంబంధించింది. ఒక మంచి ట్రీట్మెంట్ అయితే బాగుందన్నమాట. అయితే వెళ్ళి చూపించినాము. మా పాపకి ఫస్ట్ అప్పుడు ఏజ్ లేదు, అంటే పన్ను పుచ్చి ఉంది ఆల్రెడీ. మీ పాపకి అప్పటికి ఏజ్ లేదు, పెద్ద డాక్టర్ని సంప్రదించాలి అది ఇది అన్నారు. మళ్ళా మళ్ళా నెక్స్ట్ సారి పోతే సరేలేండి అమ్మ ట్రీట్మెంట్ చేస్తారని చెప్పి అదేదో ట్రీట్మెంట్ అంటారు, నాకు కూడా తెలియదు. అది మొత్తం ప పుచ్చి పన్ను అనమాట, లోపల సిమెంట్ వేస్తారు కదా అది వేసిండ్రు అనమాట పాపకి. ఫస్ట్ సారి వేసి మళ్ళా ఎన్ని రోజులకి వన్ మంత్ అయినాక మళ్ళీ రమ్మన్నారు. మేము నిర్లక్ష్యం చేసినాం, ఏ మంచిగానే ఉంది కదా ఎందుకు లేదు మేము నిర్లక్ష్యం చేసినాము. మళ్ళీ ఏం చేసి టెన్ ఫిఫ్టీన్ డేస్కి మా మళ్ళీ ఏమైంది, నొప్పి స్టార్ట్ అయింది. నొప్పి స్టార్ట్ అయ్యి ఇక ఏడుస్తుంది అనమాట. ఇక రాత్రి అయితే నిద్రపోలేదు. ఇక సర్లేతే ఎట్లా ఒక కాగితాలు ఉన్నాయి కానీ పట్టుకొని పోయినాము. ఆ ట్రీట్మెంట్ అయితే మనకి మంచిగానే చేస్తున్నారండి. లోపల ఇంజెక్షన్ కూడా ఇచ్చిండ్రు. అందుకే చెప్తున్నానండి, పిల్లలకు కూడా ఎక్కువ చాక్లెట్స్ మాత్రం తిననివ్వకండి. చాక్లెట్స్ వల్ల పళ్ళు పుచ్చుతాయి, మళ్ళీ వాటికి చాలా ప్రాబ్లం ఉంటుంది. ఫస్ట్లో బాగా సంతోషించింది, నాకేం కాదు ఏం కాదు అన్నది. ఆఖరికి వచ్చేసరికి ఏడ్చుకుంటూ, అమ్మో నేను ఇప్పుడు తినను మమ్మీ, నేను ఎప్పుడో నెలకొకటి, మనకి మామూలుగా నెలకొకటి రెండు నెలకొకటి అట్లా తిన్నా పర్వాలేదు, కానీ డైలీ తిన్నదనమాట. త్రీ డేస్కి ఫోర్ డేస్కి సెవెన్ డేస్కి అట్లా తినడం వల్ల ఆమెకి ఎక్కువ అయిపోయింది ప్రాబ్లం అనేది. రెండు లోపల చివర రెండు పుచ్చినాయి. ఇప్పుడు ఆ ట్రీట్మెంట్కి ఎన్నిసార్లు చేయాలంటే నాలుగు సార్లు ఐదు సార్లు ట్రీట్మెంట్ చేయాలంట. నేను అనుకున్నా కదా ఒక్కసారి సరిపోద్దని, నేను ఇక నొప్పి లేదు కదా అనేసి నేను ఫస్ట్ సారి సిమెంట్ వేసారు, అయిపోయింది. మళ్ళీ సెకండ్ సారికి మళ్ళీ నొప్పి స్టార్ట్ అయింది. ఇంకా వెళ్ళి చూపించేసరికి ఇక వాళ్ళు చూసి మళ్ళీ చేసిళ్ళు, లోపల ఇంజెక్షన్ వేసిండ్రు. అమ్మో ఇదేందే మమ్మీ ఇంత బాధ నాకు అనేసి ఏడుస్తూ ఉంది. మంచిగా అయిందని చెప్తే విననే వినవు నువ్వు, ఎందుకు ఈ బాధ చెప్పు, తినే కంటే మానేయచ్చు, తిను నువ్వు ఎప్పుడో ఒకసారి తింటే నయమే, కానీ ఇది త్రీ డేస్కి సెవెన్ డేస్కి దొంగసాటుగా తినడం అవసరం, ఇవి డబ్బులు జమ చేసుకుని మొత్తం చాక్లెట్కి తగలబెట్టింది. చెప్తే కూడా వినలే. ఏమనంటే ఇక ఏడ్చింది, నవ్వింది అనమాట. నాకు చూపించుకుంటే నవ్వేది. ఇంకా సర్లే నీ నీ ఆనందం ఎవరు ఆనందం వాళ్ళ కోసం అనేసి నేను కూడా సైలెంట్గా ఉండిపోయినా. ఇక నొప్పి వచ్చేటప్పుడు వామ్మో నీ దండం పెడతా రావే నాకు నొప్పి వేస్తుంది అనేసి అంటే ఇక కొంచెం కోపం వచ్చింది, కొట్టాలనంత కోపం వచ్చింది. కానీ ఇక ఇక ఏడుస్తుంది కలిసి సైలెంట్ ఆగిపోయినా. ఏమైందమ్మా అప్పుడు చాక్లెట్స్ నాకు చూపించుకుంటూ చూపించినావు కానీ ఇప్పుడు ఏమైంది అంటే, అమ్మో నేను ఇంత అవుతుంది అనుకోలే మమ్మీ, మరి పుచ్చితే అనుకోలే, అయ్యో నాకు మస్తు అప్పుడు స్టార్టింగ్ అంత బాధ అనిపించలేదు, తర్వాత బాగా బాధ అనిపించింది అనమాట. మస్తు నొప్పి లేచిందంట. ఇక అమ్మో ఇది నాకు భయమైంది. ఇక మేడమ్స్ వాళ్ళు ఉండి మంచిగా మొత్తం ట్రీట్మెంట్ మంచిగా చేస్తున్నారండి, బాగుంది. కావాలంటే ఎవరికైనా ఏదైనా పెద్దవాళ్ళకు కూడా చూస్తారు, చిన్న వాళ్ళకే కాదు పెద్ద ప్రతి ఒక్కరికి ఉందన్నమాట. ఇందులో బాగానే చూస్తున్నారు. మన బయట కంటే ఇందులో చాలా తక్కువ ఉన్నాయి ఫీజు అయితే.
ఓకేనా ఫ్రెండ్స్? కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. కానీ మంచిగా అనిపిస్తుందండి. హాస్పిటల్ కూడా ఎంత పెద్దగా ఉంది తెలుసా, లోపల చాలా పెద్దగా ఉంది. మనకి పోవంగానే ఒక స్లిప్ ఇస్తారు. First two hundred three hundred కట్టేది ఉంటుంది. తర్వాతకి మనం ఎప్పుడు వచ్చినా కూడా ట్రీట్మెంట్ మంచిగా చేస్తారనమాట. మనం అది తీసుకెళ్తే స్లిప్ ఎప్పుడైనా చూపిస్తే ఎనీ టైం మనం చూస్తారనమాట. మళ్ళీ మనం లైన్లో నిలబడే అవ అవసరం అయితే ఉండదు. కానీ బాగుందండి. ఎవరైనా ఉంటే చే చూయించుకోండి, మంచిగానే ఉంటుంది ఆ హాస్పిటల్ వచ్చి. మన జవహర్ నగర్లోనే ఉందండి ట్రీట్మెంట్ అయితే. చూడండి మంచిగా ఉంటుంది. లోపల కూడా ట్రీట్మెంట్ బాగుంది. ఇంకా చూడండి లోపల ఎలా ఉందో హాస్పిటల్. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. చాలా రష్ ఉంటారు. మేము పోవడమే టూ ఫిఫ్టీకే పోయినామట్టుంది. కానీ తొందర ట్రీట్మెంట్ చేసిండ్రు. నొప్పి బాగుందంటే మంచిగా ట్రీట్మెంట్ చేశారు. కానీ చూడండి లాస్ట్ వరకు చూడండి వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మేమైతే కానీ ట్రీట్మెంట్ కూడా చూడండి, వీడియో తీసాము మేము. కానీ కొంచెం అయిన వరకైనా కొంచెమైనా తీసినాం అనమాట. వాళ్ళు ఉండి వద్దమ్మా తీయొద్దు అనేసి అంటే మళ్ళీ ఆపినాము. కానీ లాస్ట్ వరకు చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది ట్రీట్మెంట్ ఎట్లా చేస్తున్నారు అనేసి. అంటే మనకి ఫస్ట్ పోవడంతో అది మనకు బుక్ ఇస్తారనమాట. అది తీసుకున్నప్పుడు టూ హండ్రెడ్ హండ్రెడ్ తీసుకున్నాం అనమాట. అది అందులో డాక్టర్ మనకి ఏమైతే రాస్తారో అవన్నీ మనం ఎప్పుడు వెళ్ళినా కూడా డైరెక్ట్గా వెళ్ళి అడిగితే చూస్తారు మనకి. ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే ఇప్పుడు లైన్లో నిలబడడం అది ఏం లేదు. డైరెక్ట్గా రూమ్ నెంబర్లన్నీ నెంబర్లు వేసి ఉంటాయి అన్నమాట. ఎక్కడ ఏం రూమ్కి వెళ్ళాలో వాళ్ళు చెప్తే మనం ఆ రూమ్ ప్రకారం వెళ్తే మనకి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు చూయించుకో చూయించుకోవచ్చు, కానీ తక్కువ రేట్లో. ఓకేనా? అన్నీ తక్కువ రేట్లోనే ఉన్నాయండి. చూడండి, మీరే ఒకసారి వెళ్తే తెలుస్తుంది అనమాట. చిన్నపిల్లలకు కూడా చూస్తారు, పెద్దవాళ్ళకు ఉంది, చిన్నపిల్లలకు కూడా చూస్తారు. వాళ్ళు చెప్తారనమాట ఎట్లా చేయాలి ట్రీట్మెంట్ ఏం కదా అని మొత్తం వాళ్ళే చెప్తారనమాట. ఇక మా పాపకైతే అసలు పన్ను లోపల భలే పుచ్చిందండి మొత్తము. లోపల లాస్ట్ పళ్ళే రెండు పుచ్చినాయి అనమాట. ఇక వాటికైతే ట్రీట్మెంట్ చేస్తారు, బాగానే చేసిండండి, మంచిగా అనిపించింది నాకు ట్రీట్మెంట్. ఇక మళ్ళీ ఇంకా త్రీ టైమ్స్ వెళ్ళాలి, అంటే ఒక్కసారి కాదు ఆ ట్రీట్మెంట్ అనేది, త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళాలి మనము. వాళ్ళు చెప్తారనమాట ఫలానా డేటుకు రండి అని చెప్తారు. ఆ డేట్ ప్రకారం వెళ్తే మనకి ఇక డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, మన లైన్లో ఉండే ప్ర పని కూడా ఉండదు ఏమి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందేనండి ఇది. ఎందుకంటే మొత్తము పళ్ళ డాక్టర్లు ఆర్మీకి సంబంధించింది అనమాట. తక్కువలో అయిపోతుంది మనకి ట్రీట్మెంట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మా చూడండి, ముందు మా పాపకైతే అసలు మస్తు భయపడ్డది వాటిని చూస్తుంటే, ఇంజెక్షన్ చూసి మస్తు భయపడ్డది.
ఎట్లా కూర్చుంది, మస్తు భయపడుతుంది మమ్మీ. ఏంటి మమ్మీ నాకు భయం వేస్తుంది అంటే, ఏం కాదులే మరి నువ్వు ఎందుకు తిన్నావు చెప్తే వింటే నీకు అట్లా ఉండేది కాదు కదా అనేసి అన్న. తినండి చాక్లెట్స్ తింటే పర్వాలేదు కానీ మరీ అదే పనిగా నెలలో పదిసార్లు తినడం మంచిగా ఉండదండి. పిల్లలకు తినిపించచ్చు, నెలలో ఒకటి రెండు అంతే, అంతకంటే ఎక్కువ కూడా తినొద్దు ఆ చాక్లెట్స్ అనేవి. ఇక ఇంజెక్షన్స్ అనమాట, అక్కడ మేడం చూపిస్తున్నారు ఇంత ఇంజెక్షన్ వేయాలనేసి, అంటే నొప్పి కలగకుండా ఉండడానికి లోపల సిమెంటు ఏమో వేస్తారంట. ఇక నేనైతే పక్కనే ఉన్నాను. ఇక వాళ్ళు ఉండి తీయొద్దన్నారు కానీ ఏదో మామూలుగా అందరికి తెలియాలి కదా, ఇట్లా పిల్లలకు కూడా తెలియాలి. కొందరు చిన్న పెద్దవాళ్ళు చెప్పేది అసలు అర్థం చేసుకోరు. ఆ ట్రీట్మెంట్ అనేది ఇక అసలు లోపల మంచిగా ఒక ఇంజెక్షన్ వేసి దాంట్లో సిమెంటు ఏదో పెట్టిండ్రనమాట. దానికి కూడా మనకు ఒక్కసారి అయిపోదు, అది రెండు మూడు సార్లు వాళ్ళు చెప్తారు అన్నమాట. అంటే మళ్ళీ మళ్ళీ వన్ మంత్ అయినాక రావాలి మనం. ఏమో మా సాయితీ మళ్ళీ ఇది ట్రీట్మెంట్ అయిపోయినాక మళ్ళీ రమ్మని చెప్పింది. అది మూ three four three four time వేస్తారనమాట, ఒక్కసారి పెట్టారు మనకు అందులో. అంటే రెండు పళ్ళు కదా. ఇక సరే తీ అని చెప్పి ఇక ట్రీట్మెంట్ అయితే చేపిస్తున్నా. చూడండి ప్రతి ఒక్కరికి ఉందండి ట్రీట్మెంట్ అయితే, తక్కువ రేట్లో అయిపోతుంది. చాలా వరకు తెలియదు, నాకు కూడా తెలియకపోయే, కానీ మాకు తెలిసిన వాళ్ళు చెప్పిండ్రు అనమాట అసలు ఎలా ఉంటుంది హాస్పిటల్ అనేసి. కానీ చాలా నీట్గా ఉందండి, ఆర్మీకి సంబంధించింది కదా, చాలా బాగుంది ట్రీట్మెంట్ అయితే. చూడండి ఇక ఈ ట్రీట్మెంట్ చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, చివరి దాకా చూడండి, మంచిగానే ఉంది ట్రీట్మెంట్ అయితే. పెద్దలకు కూడా సేమ్ అనమాట. అంటే వాళ్ళు మనకు రూమ్ ఇస్తారు, అంటే రూమ్ నెంబర్ చెప్తారు, ఆ రూమ్ నెంబర్ ప్రకారం వెళ్ళి చేయించుకోవాలి. బాయ్.